Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నువ్వు డాన్స్ అకాడమీ పెట్టడానికి మీ నాన్నను ఒప్పించే బాధ్యత నాది అని గగన్ భూమికి చెప్తూ ఉంటాడు. భూమి చాలా సంతోషంగా గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు శరత్చంద్ర, అసలు వీడు లోపల నా కూతుర్ని ఏం చేస్తున్నట్టు టెన్షన్గా ఉంది అపూర్వ అని చెప్పి చెప్తూ ఉంటాడు. కంగారు పడకు బావా, వాడికి అంత సీన్ లేదు, ఏదో మనల్ని రెచ్చగొట్టాలనే కావాలని భూమిని లోపలికి తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నీ వల్లే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నక్షత్ర తన రూమ్లోకి వెళ్ళి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. బావ వెనుక పిచ్చి కుక్కలా తిరిగాను, నన్ను కాదని ఆ భూమిని పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి రూమ్లో రొమాన్స్ చేసుకుంటుంటే నేను చూడలేకపోతున్నాను, ఎందుకు ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను అనిపిస్తుంది అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి, ఇక నా వల్ల కాదు భూమి, నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేసి నాకు నా బావకు మధ్యలో ఉన్న నీ అడ్డును తొలగించుకుంటాను అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ నక్షత్ర దగ్గరికి వెళ్ళి, నక్షత్ర ఏంటి మా అన్నయ్య భూమి రొమాన్స్ చేసుకుంటుంటే చూడలేక బయటికి వచ్చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రేయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి నక్షత్ర అంటుంది. ఎక్కువ ఏం చెయ్యట్లేదు నక్షత్ర, నువ్వు ఆలోచిస్తుంది, ఫీల్ అవుతుంది, నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో ప్రతిదీ నాకు తెలుసు, దాని గురించే చెప్తున్నా అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే నిన్ను అని చెప్పి నక్షత్ర దగ్గరలో ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని చెర్రీ మీదకు విసిరి కొడుతుంది. ఇక చెర్రీ అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఇక గగన్ భూమిని హగ్ చేసుకొని, భూమి మన ఇద్దరిని ఎవ్వరూ కూడా విడదీయలేవరు, మన ఇద్దరిది జన్మ జన్మల బంధం అని చెప్పి చెప్తూ ఉంటాడు. నిజమేనండి అని చెప్పి భూమి అంటుంది. నీకు కూడా తెలుసా మన ఇద్దరిది జన్మ జన్మల బంధమని అని చెప్పి గగన్ అంటాడు. తెలుసు కదా అని చెప్పి భూమి అంటుంది. ఏంటి ప్రూఫ్స్ చూపించు అని చెప్పి గగన్ అంటాడు. చెప్పనా మీకొక నిజం చెప్పనా అని చెప్పి భూమి అంటుంది. చెప్పు భూమి అని చెప్పి గగన్ అంటాడు. మా అమ్మ నిండు గర్భిణిగా ఉన్నప్పుడు బొమ్మల ఫ్యాక్టరీలోకి వెళ్ళింది. మా అమ్మ బొమ్మల ఫ్యాక్టరీలో ఉన్నప్పుడే పెయిన్స్ వచ్చాయి. డెలివరీ కూడా బొమ్మల ఫ్యాక్టరీలోనే అయ్యింది. కాలిపోతున్న తను నన్ను ఎలాగైనా బ్రతికించాలని చెప్పి బొమ్మల ఫ్యాక్టరీలో నుంచి బయటకు విసిరేసింది గగన్ గారు అని భూమి చెప్తూ ఉంటుంది. నిజంగా మీ అమ్మ చాలా గ్రేట్ భూమి అని చెప్పి గగన్ అంటాడు. అవునండి, మా అమ్మ నిజంగానే చాలా గ్రేట్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బొమ్మల ఫ్యాక్టరీలో నుంచి విసిరేసిన నన్ను ఎవరు సేవ్ చేశారో తెలుసా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరు సేవ్ చేశారు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మీరే అని చెప్పి భూమి అంటుంది. నేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. చిన్నప్పుడు మీకు టెడ్డీ బేర్లో కొన్ని మువ్వలు ఒక పాప దొరికిందని చెప్పారు, గుర్తుందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి గగన్ అంటాడు. మీకు దొరికింది నేనేనండి అని భూమి చెప్పడంతో గగన్ ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునండి, ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర మీరు ఆడుకుంటూ సేవ్ చేసిన పాపని నేనే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నాకు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర పాప దొరికిందని నీకెవరు చెప్పారు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను నా పేరెంట్స్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు మీ కారులో మువ్వ దొరికిందండి. ఆ మువ్వ నా మువ్వ రెండు సేమ్. చెర్రీ ఆ రోజు నన్ను కారులో ఎక్కించుకొని తిప్పాడు. ఆ మువ్వ ఎక్కడదని చెర్రీని నిలదీస్తే చెర్రీ ఈ విషయం అంతా చెప్పాడు. తరువాత నిజం చెప్పు చెర్రీ, నేను నీకే దొరికానా అని గట్టిగా అడగటంతో కాదు మా గగన్ అన్నయ్యకు దొరికావని చెర్రీ చెప్పాడండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అందుకేనా ఆ రోజు వాడు ఆ మువ్వ గురించి అంతలా అడిగాడు అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందండి మన ఇద్దరిది జన్మ జన్మల బంధమని అని చెప్పి భూమి అంటుంది. అర్థమైంది భూమి, ఆ రోజు నిన్ను నేను సేవ్ చేయటం, మళ్ళీ పెద్దయ్యి నువ్వు నా దగ్గరికే రావటం, ఇప్పుడు నన్ను ప్రేమించటం, నా భార్యగా నా ఇంటికి రావటం, ఇదంతా కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇదంతా కూడా మీ అమ్మ దీవించిందేమో, అందుకే ఇలా జరుగుతుందేమో అని చెప్పి గగన్ అంటాడు. నిజమేనండి, మామయ్య కృష్ణప్రసాద్ వల్ల శారద అత్తయ్యకు అన్యాయం జరిగిందని చెప్పి మా అమ్మ శారద అత్తయ్యకు న్యాయం చేయడం కోసమే నన్ను మీ ఇంటికి పంపించినట్టుంది, నేను మిమ్మల్ని ప్రేమించేలా చేసినట్టుంది అని చెప్పి భూమి అంటుంది. భూమి మధ్యలో ఆయన్ని మాత్రం తీసుకురావద్దు అని చెప్పి గగన్ అంటాడు. అదేంటండి అలా అంటున్నారు? మా అమ్మ కృష్ణప్రసాద్ మామయ్యను సొంత అన్నయ్యలా భావించేదంట. ప్రతి రాఖీ పండక్కు కృష్ణప్రసాద్ మామయ్యకు రాఖీ కట్టేదంట. అందుకే మామయ్యకు నేనంటే అంత ప్రేమ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను ఆయన్ని క్షమించలేవను భూమి, ఆయన మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇంత సంతోషకరమైన సమయంలో ఆయన విషయం తీసుకొచ్చి నా మూడ్ డైవర్ట్ చెయ్యకు భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే నేను చిన్నప్పుడు కాపాడిన మువ్వ మళ్ళీ తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చిందనమాట అని చెప్పి గగన్ అంటాడు. అవునండి అని చెప్పి భూమి చెప్తుంది. భూమి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది భూమి, నేను కాపాడిన మువ్వ నా దగ్గరికి వచ్చినందుకు అని గగన్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ భూమిని దగ్గరికి తీసుకొని నుదిటిపై ముద్దు పెడుతూ ఉంటాడు. ఈ విషయం వెంటనే అమ్మకు చెప్పాలి, పూర్ణికి చెప్పాలి అని చెప్పి గగన్ అంటాడు. నాకు కూడా శారద అత్తయ్యను పూర్ణిని చూడాలనుందండి అని చెప్పి భూమి అంటుంది. మరి రా వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు.
ఆ అపూర్వ మా నాన్న ఒప్పుకోరేమోనండి అని చెప్పి భూమి అంటుంది. నీకు రావాలనుంటే చెప్పు, వాళ్ళకు ఏదో ఒకటి చెప్పి నేను తీసుకెళ్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇల్లు దాటొద్దని చెప్పారు కదండి, ప్లీజ్ వద్దులేండి, అనవసరంగా గొడవ అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి వెళ్ళొస్తాను అని చెప్పి గగన్ వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అండి, ఈ సంతోష సమయంలో మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి భూమి అంటుంది. ఏంటో చెప్పు భూమి అని చెప్పి గగన్ అంటాడు. మీరు నా పైన కోప్పడకూడదు అని చెప్పి భూమి అంటుంది. కోప్పడను చెప్పు భూమి అని చెప్పి గగన్ అంటాడు. నాదొక చిన్న కోరిక బావా అని భూమి అంటుంది. ఏంటో చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళికి ముందే తీర్చుకోవలసిన కోరిక అని భూమి అంటుంది. సస్పెన్స్లో పెట్టకుండా ఏంటో ఆ కోరిక చెప్పు భూమి, వెంటనే తీర్చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మామయ్య కృష్ణప్రసాద్ గురించి అని భూమి చెప్తుంది. ఇక గగన్ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మన పెళ్ళికి పెళ్లి పత్రికలు వేస్తారు కదా బావా, అందులో కృష్ణప్రసాద్ మామయ్య పేరు వేస్తే నిండుగా ఉంటుంది. మన పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరిని నేను కలుపుతాను అని భూమి గగన్కి చెప్తూ ఉంటే గగన్ కోపంగా భూమిపై ఏయ్ అని చెప్పి గట్టిగా అరిచి చెయ్యెత్తుతాడు. ఇక భూమి భయపడుతూ ఉంటుంది. బావా ఏంటి బావా అంత కోపం నీకు? నువ్వు నేను ఏ కోరిక కోరినా కూడా తీరుస్తా అని చెప్పావు కదా బావా అని చెప్పి భూమి అంటుంది. ఇంకొకసారి ఆ కృష్ణప్రసాద్ గురించి నా దగ్గర మాట్లాడితే ఊరుకోను అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ ఏయ్ అని చెప్పి గట్టిగా అరిచినప్పుడు ఆ అరుపులు కింద ఉన్న శరత్ చంద్ర అపూర్వలకు వినిపిస్తుంది. ఎందుకు ఇంతలా అరుస్తున్నాడు గగన్ అని చెప్పి శరత్ చంద్ర టెన్షన్ పడుతూ భూమి రూమ్ దగ్గరకు వస్తాడు. ఇక గగన్ భూమి రూమ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే శరత్ చంద్ర ఎదురుగా వస్తాడు. శరత్ చంద్రతో కూడా మాట్లాడకుండా గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరత్ చంద్ర భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి ఏమైంది, ఎందుకు ఆ గగన్ అలా అరిచాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నానా అని భూమి తలదించుకుంటుంది. భూమి తలదించుకుంటుందంటేనే మనం అర్థం చేసుకోవాలి అల్లుడు గారు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక భూమి సిగ్గుపడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఏం జరుగుంటుంది, ఎందుకు భూమి సిగ్గుపడుతుంది అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ భూమి, ఆ గగన్ గడు నీ పట్ల ఏమైనా మిస్బిహేవ్ చేశాడా చెప్పమ్మా, ఇప్పుడే వాడు అంతు తెలుస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అబ్బే అలాంటిదేం లేదు నాన్న అని చెప్పి భూమి అంటుంది. భూమి ఎందుకు అంతలా అరిచుంటుంది, బావ భూమిని చెయ్యకూడదేమైనా చేసుంటాడా అని నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. అన్నయ్య ఏం చేస్తే భూమి అలా అరిచుంటుంది, ఎందుకు అన్నయ్య కూడా అంతలా గట్టిగా అరిచాడు అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు.
అమ్మ భూమి, నిజంగా ఏం లేదు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఏం లేదు నానా అని భూమి చెప్తుంది. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ రూమ్లో నుంచి బయటికి వస్తాడు. ఇక అపూర్వ భూమి దగ్గరకు వెళ్ళి, ఏయ్ భూమి, పెళ్ళయ్యే వరకు పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పాను కదా, వాడు వచ్చేసరికి తైతక్కలాడుకుంటూ రూమ్లోకి వచ్చావు, రేపు రోజున జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి అపూర్వ భూమిని అడుగుతూ ఉంటుంది. మీరు అంత టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా లిమిట్స్లో నేనుంటాను, గగన్ గారి లిమిట్స్లో గగన్ గారు ఉంటారు అని చెప్పి భూమి చెప్తుంది. అయితే మరి ఎందుకు అరిచినట్టు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే సవా లక్ష ఉంటాయి, అన్నీ నీకు చెప్పాలా ఏంటి అని చెప్పి అపూర్వను భూమి అంటూ ఉంటుంది. ఒసే భూమి, నిన్నసలు ఈ ఇంటికే రానివ్వకూడదు అనుకున్నాను, కానీ ఈ ఇంటికి వచ్చావు, మా బావకు కూతురుగా చలామణి అవుతున్నావు, నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను, నీకు చెక్ పెట్టేస్తాను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇంట్లో వంశీ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. గగన్ కోపంతో వంశీ వాళ్ళ పేరెంట్స్ని చూసుకోకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. బాబు బాబు అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న పిలుస్తూ ఉంటాడు. సారీ అంకుల్, చూసుకోలేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు బాబు, ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని చెప్పి వంశీ వాళ్ళ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. అదేం లేదులేండి, చిన్న డిస్టర్బెన్స్ అని చెప్పి గగన్ చెప్తాడు. నాన్న గగన్ వచ్చావా, ఎక్కడికి వెళ్ళావు, భూమి దగ్గరికి వెళ్ళావా అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మీదట భూమిని ప్రతిసారి కలవటానికి ప్రయత్నించుకు గగన్, పెళ్లికి ముందే ఇన్నిసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళటం కరెక్ట్ కాదు అని శారద చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, భూమి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయే కదా అని చెప్పి గగన్ అంటాడు. ఎంత పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయితే అలా చీటికి మాటికి వాళ్ళ ఇంటికి వెళ్తారా ఏంటి గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీ అమ్మగారి ప్రవర్తనలో ఏదో తేడా వచ్చింది బాబు, ఎందుకో చాలా డల్గా కనిపిస్తున్నారు అని చెప్పి వంశీ పేరెంట్స్ అంటూ ఉంటారు. మాకు కూడా అదే డౌట్గా ఉంది అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. అదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మ నిజం చెప్పు ఏదైనా ఉంటే అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు గగన్, నీ దగ్గర నేనేం దాచిపెడతాను అని చెప్పి శారద అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.